అందరికీ ప్రైజ్ లార్డ్. ఉదయకాల సమయంలో దేవుడు మనకి ఇస్తున్న వాగ్దానం సామెతలు 3వ అధ్యాయము 5వ వచనం. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. ఈరోజు దేవుడు మనకిచ్చిన ఈ వాక్యాన్ని మనం పరిశీలించినట్లయితే, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుము అనే మాటను మనం ఇక్కడ చూస్తున్నాం. చాలాసార్లు మన సొంత ఆలోచనలోని మనం నెరవేర్చుకుంటూ కొన్నిసార్లు మన హృదయంలో వాటి వలన తప్పిదములు జరిగినప్పుడు మన హృదయంలో అశాంతి నెలకొల్పబడుతుంది. అయితే ఇక్కడ సామెతలు రాసినటువంటి సొలొమోను పరిశుద్ధాత్మ దేవుని ద్వారా ఈ మాటను ఇంకా చెప్తున్నటువంటిది ఏంటంటే, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక అనే మాటను మనం చూస్తున్నాం. సో ఎవరి మనసు అయితే దేవుని మీద ఆనుకుంటుందో, మనం మరొక చోట చూసినట్లయితే, ఎవరి మనసు అయితే దేవుని మీద ఆనుకుంటుందో వారిని పూర్ణ శాంతి కలిగిన వానిగా దేవుడు చేస్తాడని మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. కాబట్టి దేవుని బిడ్డలారా, మనము దేవుని మీద ఆధారపడినప్పుడు మన హృదయంలో పూర్ణ శాంతి ఉంటుంది. కాబట్టి నీ స్వబుద్ధిని ఆధారము చేసుకోకూడదు ఎప్పుడు కూడా. అందుకనే మనం పరలోక ప్రార్థనలో చేస్తాం కదా, ప్రభువా నీ చిత్తము పరలోకమందు ఏదైతే ఉన్నదో అది భూమి యందును నా పట్ల నెరవేరునుగాక అని మనం ప్రార్థన చేస్తాం. కాబట్టి అనుదినము ఉదయకాల సమయంలో కూడా మనం దేవుని మీద ఆధారపడినప్పుడు మన నడతలను దేవుడు సరళం చేస్తాడు, మన మార్గాలను సరళం చేస్తాడు. సో ఎవరైనా కానీ తన స్వబుద్ధిని ఆధారం చేసుకుని నష్టపోయిన వారు ఎవరైనా పరిశుద్ధ గ్రంథంలో ఉన్నారా, ఆ భక్తులు ఉన్నారా అని మనం చూసినట్లయితే మనందరికీ తెలుసు, ఆ దవడ వెముకతో 1000 మందిని చంపినటువంటి గొప్ప వీరుడు శాంసన్ లాంటి వ్యక్తి ఏం చేశాడు? దేవుడు ప్రజలందరికీ న్యాయాధిపతిగా నియమిస్తే తను ఏం చేశాడు? తన ఆలోచనలను తీసుకొని దేవుడు ఒక ప్రజలను పరిపాలించిన నాయకునిగా పెడితే తను మాత్రము తన ఆశ ప్రకారం తన స్వబుద్ధిని ఆధారం చేసుకొని తన ఆలోచనలను నెరవేర్చుకోవటానికి పరిగెత్తు వెళ్ళాడు. సో వారి యొక్క తల్లిదండ్రులు దేవుని మాటలు చెప్పినప్పుడు తను వినక నా ఇష్టము, నా ఆలోచన నాకు నచ్చింది అని పరిగెత్తుకుంటూ తనకి ఇష్టమైనటువంటి దాన్ని నెరవేర్చుకోవటానికి వెళ్ళాడు. అయితే ఉదయకాల సమయం ముందు మనము ఎలాంటి ఆలోచనలతో ఉంటున్నాం? శాంసన్ లాగానే మనకు కూడా ఆలోచనలు ఉన్నాయా? తను చూడండి, ఎప్పుడైతే తన ఆశ నెరవేర్చుకుని పరిగెత్తుకుంటూ దెలీలా వెంట పరిగెత్తుకుంటూ వెళ్ళాడో చూడండి, తన ఆశను నెరవేర్చుకోవటానికి వెళ్ళినటువంటి శాంసన్ జీవితం ఏమైందంటే, చివరికి ఏదైతే తను ఇష్టపడ్డారో, ఏదైతే కావాలనుకున్నారో అదే అమ్మాయి చేత మోసపరచబడి తన కన్నులు ఊడబెక్కున్నాడు. తన జీవితము చీకటమయమైపోయింది. కాబట్టి ఎవరైతే స్వబుద్ధిని ఆధారం చేసుకుంటారో వారి ఇష్టము అంటే, ఒక మాటలో చెప్పంటే నా ఇష్టం, నా జీవితము నా ఇష్టం అనుకునే వారి జీవితంలో దేవుని చిత్తం ఎప్పుడూ నెరవేరదు. కాబట్టి అందుకని ఇక్కడ సొలొమోను చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుము కదా. కొన్నిసార్లు క్లిష్ట పరిస్థితుల్లో దేవునిపైన మనం నమ్మిక ఉంచడం కష్టంగా ఉంటుంది. కానీ దగ్గరకు ఉన్నటువంటి మనుషులపైన నమ్మకం ఉంచి మనం మోసపోతాం. కానీ నిన్ను సృష్టించిన నీ దేవునిపైన నువ్వు నమ్మకం ఉంచినప్పుడు ఆయన ఎప్పుడు కూడా నిన్ను సిగ్గుపడనీయడు. కాబట్టి ఉదయకాల సమయం ఉంది దేవుని బిడ్డలారా, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనకు. శాంసన్ లాగా నువ్వు మోసపోయి నా ఇష్టం నా ఇష్టం అనుకున్నప్పుడు ఏ బలమైతే తనకు ఆధారంగా ఉందో ఆ బలం అంతటిని తన ఇష్టము అనేటువంటి వెళ్ళినటువంటి ఒక స్త్రీ చేతిలో పెట్టేశాడు. సో చివరికి తను ప్రజలను పరిపాలించాల్సినటువంటి నాయకుడు ఉన్నటువంటి ఆ శాంసన్ చివరికి ఏమయ్యాడండి? ఒక తిరగలి రాయి చుట్టూ కళ్ళు లేకుండా అందరి ముందు అవమానించబడుతున్నాడు. సో తిరిగి తను ఎప్పుడైతే మళ్ళీ కూడా దేవుని మీద నమ్మకం ఉంచాడో, దేవుని మీద ఒక్క అవకాశం ఈ ప్రభువాని ప్రార్థన చేసి దేవుని వైపు తిరిగినప్పుడు ఇప్పుడు తన ఆధారం చేసుకోలేదు, తన మనస్సు ఇతరులపైన తన ఆలోచన పైన కాక దేవుని పైన నమ్మకం ఉంచుకున్నప్పుడు, పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మకం ఉంచినప్పుడు తను కోల్పోయింది తిరిగి మళ్ళీ దేవుడు ఇచ్చాడు. అంత గొప్ప దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతో కూడా మాట్లాడుతుంది ఏంటంటే, మనందరితో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, స్వబుద్ధిని ఆధారం చేసుకునక దేవుని మీద నమ్మిక ఉంచినప్పుడు ఎలాంటి క్లిష్ట పరిస్థితులు ఎదురైనా కూడా దేవుడు మనకు సహాయం చేస్తాడు. కాబట్టి ఈరోజు ఉదయకాల సమయంలో మనమందరం కూడా, ప్రభా నా ఆలోచనలు నా స్వబుద్ధి కాదు, కానీ నా పట్ల నీ చిత్తమే నెరవేర్చబడాలి. నువ్వు ఉదయకాల సమయంలో నువ్వు ప్రభు పాదాలు పెట్టుకొని అడిగినట్లయితే ఆ రోజంతా కూడా మనము మన త్రోవలను ప్రభు సరళం చేయడు. మన ప్రవర్తన అంతటినీ కూడా ఆయన అధికారం ఒప్పుకున్నప్పుడు దేవుడు మన త్రోవలను సరళం చేసి మంచి మార్గంలో ప్రభు నడిపించగలుగుతాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు నువ్వు ఎవరి మీద ఆధారపడుతున్నావు? నీ ఆలోచనలు ఆధారం చేసుకుంటున్నావా? మనుషులపైన ఆధారపడుతున్నావా? నిన్ను సృష్టించిన నీ సృష్టికర్త పైన ఆధారపడుతున్నావా? జ్ఞాపకం చేసుకో. ఒకవేళ ఇన్ని రోజులు కూడా నీ స్వబుద్ధిని ఆధారం చేసుకుని బ్రతుకున్నావేమో, అయితే తిరిగి శాంసన్ లాగా ఒక్క అవకాశం ప్రభు, నా ఆలోచనలు నా చిత్తము కాదు, కానీ నేను నీ చిత్తము నీ ఆలోచనలు నెరవేరుస్తాను, నా హృదయంలో నెమ్మది సమాధానం అనుగ్రహించు ప్రభు అని ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలోంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. అవును తండ్రి, నీ లేఖనం సెలవిచ్చిన మా ఆలోచనలు మా చిత్తము కాదు, మా ఇష్టము కాదు, నీ పైన మేము ఆనుకొని జీవించే వరకు సహాయం చేయండి తండ్రి. పూర్ణ హృదయంతో నీ అందు నమ్మిక ఉంచే కృప మాకు దయచేయండి ప్రభా. అవును తండ్రి, మా ఇష్టం మా ఇష్టం మేము పరిగెత్తినప్పుడు మా బలమంతటిని కోల్పోతాం. శాంసన్ అనుకున్నటువంటి బలమంతా కోల్పోయాడు ప్రభా. ఒక్క దవడ వెముకతో 1000 మందిని చంపి బలశూరుడిగా వీరుడిగా ఉన్నటువంటి వ్యక్తి తండ్రి దేవా, నా ఇష్టము నా ఆలోచనలు నా చిత్తమే నాకు ఇష్టమైంది అని పరిగెత్తినప్పుడు సర్వం కోల్పోవాల్సి వచ్చింది ప్రభా. అయితే తిరిగి తండ్రి దేవా, తన మనసు నీపైన ఆనుకున్నప్పుడు ఏదైతే కోల్పోయాడో పూర్వపు బలాన్ని తిరిగి మీరు అనుగ్రహించిన దేవుడవు. ఉదయకాల సమయంలో ప్రభా, నీ పాదాలు పట్టుకుంటున్నాం. మాకు కూడా అట్టి కృపనివ్వండి తండ్రి, నీ కృపనివ్వండి తండ్రి. దేవా, మేము నీ అందు నమ్మిక ఉంచుతున్నాం తండ్రి. అట్టి కృప మాకు దయచేయండి. మా బిడ్డలందరికీ మీరు అనుగ్రహించి వేడుకుంటూ, మమ్మల్ని నడిపించి మా త్రోవలను ఉదయకాల సమయం సరళం చేసి తండ్రి, నీ చిత్తమే మా జీవితాలు నెరవేర్చమని వేడుకుంటూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. ఆమేన్.